అనగనగా కోసల దేశం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు చంద్రమౌళుడు. అతనికి ఒక్కగానొక్క కూతురు యువరాణి అవంతిక చాలా అందంగా ఉంటుంది. ఆ రాజ్యానికి ఒక సాధువు ఒకరోజు వస్తాడు. ఆ సాధువుని మహారాజు యువరాణి సాదరంగా ఆహ్వానించి సకల మర్యాదలు చేస్తాడు. అప్పుడు ఆ సాధువు సంతోషించి యువరాణిని ఇలా దీవిస్తాడు.
దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
అలా ఆ సాధువు యువరాణిని దీవిస్తాడు. కానీ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన రాజు,
అమ్మా అవంతిక, నువ్వు ఇంక నీ అంతఃపురానికి వెళ్ళి నీ చెలికత్తెలతో ఆడుకోపోమ్మా.
అలాగే నాన్నగారు. స్వామీజీ, ఇక మాకు సెలవు.
అని చెప్పి యువరాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మహారాజు సాధువుతో,
స్వామి, మీరు మా యువరాణిని చక్కగా ఆశీర్వదించారు. కానీ మీకు ఆ సంతోషం లేదు, ఏదో దిగాలుగా ఉన్నారు. ఏదైనా సమస్య ఉందా? అవును మహారాజా, యువరాణికి ఒక ప్రాణగండం ఉంది.
ఆ మాటలు వినగానే రాజు భయంతో ఇలా సాధువుని అడుగు
ఏంటి స్వామి, ప్రాణగండమా? ఏదైనా నివారణ ఉందే చెప్పండి స్వామి, నాకున్నది ఒక్కగానొక్క కూతురు. భయపడవలసింది ఏమీ లేదు రాజా. యువరానికి వెంటనే వివాహం చేయండి. ఆ వివాహమే ఆమెకు ప్రాణరక్ష. వివాహం జరిగితే ఆమెకు ఎలాంటి గండము ఉండదు. అలాగే స్వామి, ఎలాగో యువరానికి వివాహ సమయం కూడా వచ్చింది. వెంటనే స్వయంవరానికి ఏర్పాటు చేసి వివాహం జరిపిస్తాను. అంతా శుభం.
అని దీవించి సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత చంద్రమౌళి మహారాజు తన కూతురైన యువరాణి అవంతికకి స్వయంవరం ప్రకటిస్తున్నట్లు పొరుగు దేశాలన్నిటికీ వర్తమానముని పంపిస్తాడు. కోసల రాజ్యానికి ఉత్తరాన ఒక అడవిలో గృహలో ఒక మాంత్రికుడు క్షుద్ర పూజలు చేస్తూ క్షుద్ర దేవతలను పూజిస్తూ ఉంటాడు.
ఓం క్రీం క్షుద్రాణి ఆవాహయామి. ఓం హైం క్రీం క్షుద్రాణి ఆవాహయామి. తల్లి క్షుద్రాణి, నిన్ను ఎన్నో ఏళ్ల నుంచి ఆరాధిస్తూ ఉన్నాను. నా కోరికల్లా ఒక్కటే, ఈ లోకమంతా నేనే జయించాలి, అందరూ నాకు బానిసలుగా మారాలి. దానికి ఏం చేయాలో ఆజ్ఞాపించు తల్లి.
అలా మాంత్రికుడు ఆ క్షుద్రాని దేవతను ఆరాధించగా ఆ క్షుద్రాని ఇలా పలుకుతుంది.
ఓ మాంత్రిక, నీ కోరిక తీరాలంటే మూలా నక్షత్రం పౌర్ణమి నాడు జన్మించిన వివాహం కాని ఒక యువరాణిని నాకు వచ్చే పౌర్ణమికి బలి ఇవ్వాలి. అలా బలి ఇచ్చిన నాడే నీ కోరిక తీరుతుంది.
అలా ఆ క్షుద్రిని దేవత చెప్పగా ఆ మాంత్రికుడు,
భలా మాత భలా, నువ్వు చెప్పినట్టుగా ఆ లక్షణాలు ఉన్నటువంటి యువరాణిని తీసుకొచ్చి నీకు బలి ఇచ్చి నా కోరిక నేను సిద్ధించుకుంటాను.
ఆ లక్షణాలున్న యువరాణి ఎవరో తెలుసుకోవడం కోసం తన దగ్గర ఉన్న మాయా అద్దం దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
ఓ మాయా అద్దమా, క్షుద్ని దేవత చెప్పిన లక్షణాలన్నీ ఉన్నటువంటి ఆ యువరాణి ఎక్కడుందో ఎవరో నాకు ఇప్పుడే చూపించు.
అలా ఆ మాంత్రికుడు అడగగా ఆ మాయా అద్దంలో యువరాణి అవంతిక కనపడుతుంది. అప్పుడు ఆ మాయా అద్దం ఇలా అంటుంది.
మాంత్రిక, ఈ యువరాణి కోసల దేశపు యువరాణి. ఏంటి, నా కోరికని తీర్చే యువరాణి ఎక్కడో ఉందా అనుకుంటున్నాను, నాకు దగ్గరలోనే ఉందన్నమాట. చాలా సంతోషం
అని సంతోషంగా అనుకుంటూ మాంత్రికుడు ఇలా పిలుస్తాడు.
బుడత రాక్షస, తక్షణమే ఇక్కడ ప్రత్యక్షమవ్వు.
అలా పిలవగానే ఒక చిన్న రాక్షసుడు ప్రత్యక్షమవుతాడు.
చెప్పండి మాంత్రిక, నన్ను పిలిచిన కారణమేమి? బుడత రాక్షస, ఈ మాయా అద్దంలో కనిపిస్తున్న యువరాణి కోసల దేశపు యువరాణి. వెంటనే నువ్వు అక్కడికి వెళ్ళి అదృశ్య రూపంలో ఆ యువరాణిని కాపలా కాయి. వచ్చే పౌర్ణమికి తనని ఇక్కడికి తీసుకొని రావాలి. అలాగే మాంత్రిక, తప్పకుండా వచ్చే పౌర్ణమికి తీసుకొని వస్తాను
అని చెప్పి ఆ చిన్న రాక్షసుడు వెంటనే అవంతిక అంతఃపురంలోకి వెళ్ళి తనను కాపలా కాస్తూ ఉంటాడు. కానీ వెంటనే తిరిగి ఆ మాంత్రిక దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
ఓ మాంత్రిక మాంత్రిక, మీకు ఒక విషయం చెప్పాలి. ఓ బుడత రాక్షస, నిన్ను ఆ యువరానికి కాపలా ఉండమని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు? ఆ విషయం గురించి చెప్పడానికి వచ్చాను మాంత్రిక. ఆ యువరానికి ఆ మహారాజు స్వయంవరం ఏర్పాటు చేసి వివాహం చేసి పంపించాలంటున్నాడు. అలాంటప్పుడు నేను ఎలా తనకి కాపలా ఉండి పౌర్ణమికి తీసుకురాగలను? ఏంటి, ఆ మహారాజు యువరానికి వివాహం జరిపించాలని చూస్తున్నాడు. ఆ వివాహం జరిగితే నా బలికి పనికిరాదే, అప్పుడు నా కోరిక నెరవేరదే. ఇప్పుడు ఎలా? ఒక ఆలోచన. ఆ యువరాణిని ఎత్తుకొచ్చి ఇక్కడే బ బందీ చేస్తాను. ఆ పౌర్ణమి రోజు బలి చేస్తే అప్పుడు నా కోరిక తీరుతుంది.
వెంటనే ఆ మాంత్రికుడు కోసల రాజ్యంలోకి వెళ్ళి ఉద్యానవనంలో తిరుగుతున్న యువరానికి కనిపిస్తాడు. వెంటనే ఆ యువరాణి మాంత్రికుని చూసి స్పృహ తప్పి పడిపోతుంది. వెంటనే భటులు ఆ మాంత్రికుని పట్టుకోవడానికి రాగా మాంత్రికుడు స్పృహ తప్పిన యువరాణిని తీసుకొని ఆకాశ మార్గంలో తప్పించుకుంటాడు. వెంటనే భటులు రాజు దగ్గరికి వచ్చి,
మహారాజా మహారాజా, మన యువరాణిని ఎవరో మాంత్రికుడు ఎత్తుకెళ్ళిపోయాడు మహారాజా. ఏంటి, యువరాణిని ఎత్తుకెళ్ళిపోయాడు? మీరంతా ఉండి ఏం చేస్తున్నారు? మేమందరం పట్టుకోవాలని ప్రయత్నించాం మహారాజా, కానీ అతడు ఆకాశ మార్గంలో తప్పించుకుపోయాడు. అయ్యో అవంతిక, నీకు ఈ గండం తప్పించాలని నేను వివాహం చేసి పంపించాలని స్వయంవరం ఏర్పాటు చేశానే, అంతలో ఈ ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు ఎలా
అని బాధపడుతూ ఉండగా అప్పుడు ఒక ఆలోచన వచ్చి వెంటనే మహారాజు స్వయంవరకు వచ్చిన యువరాజులతో ఇలా అంటాడు.
చూడండి స్వయంవరానికి విచ్చేసిన యువరాజులారా, యువరాణిని ఎవరో మాంత్రికుడు ఎత్తుకెళ్ళిపోయాడు. ఈ యువరాణిని తీసుకొచ్చిన వాళ్ళకే వివాహం జరిపిస్తాను. అంతేకాకుండా నా రాజ్యాన్ని కూడా వాళ్ళకే అప్పచెపుతాను.
ఆ మాటలు వినగానే ఆ యువరాజులంతా
ఏంటి, యువరాణిని మాంత్రికుడు ఎత్తుకెళ్ళిపోయాడు? అలాంటి మాంత్రికుడికి మా ప్రాణాలను మేము పణంగా పెట్టలేము. ఇక మీకు సెలవు
అని చెప్పి ఆ యువరాజులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఏంటి, ఇందరి యువరాజులలో ఒక్క వీరుడు కూడా లేడా? నాకు కూతురిని రక్షించి తీసుకురాలేరా?
మహారాజు బాధపడుతూ ఉండగా
నేనున్నాను మహారాజా
అని ఒక యువరాజు చంద్రమౌళి రాజు ఎదురుగా వస్తాడు.
నా పేరు రుద్రప్రతాప్. నేను రుద్రదేశపు యువరాజుని. యువరాణి అవంతికాదేవి ఎక్కడున్నా నేను తీసుకొని వస్తాను. మీరేం బాధపడకండి మహారాజా.
అని చెప్పి రుద్రప్రతాప్ అక్కడున్న భటులను ఆ మాంత్రికుడు ఎటువైపుగా వెళ్ళాడో అడుగుతాడు. అప్పుడు ఆ భటులు ఉత్తరం వైపుగా వెళ్ళాడని చెప్తాడు. ఆ విషయం తెలుసుకొని రుద్రప్రతాప్ కూడా ఆ ఉత్తరం దిక్కుగా తన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాడు. అలా దా వెళ్తూ ఉండగా అడవిలో ఒక సాధువు పడిపోయి ఉంటాడు. రాజు అతని దగ్గరికి వెళ్ళగా
దాహం, దాహం, దాహం. అయ్యయ్యో, స్వామివారికి దాహంగా ఉన్నట్లుందే, ఇక్కడైనా మంచినీళ్ళు ఉన్నాయా?
అని చుట్టూ చూడగా ఒక చెరువు కనపడుతుంది. వెంటనే యువరాజు అక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకొని ఆ సాధువుకి నీళ్లు తాపిస్తాడు.
చాలా సంతోషం నాయన, నీ వల్ల నా దాహం తీర్చుకోగలిగాను, నా ప్రాణాలు నిలబెట్టావు, చాలా కృతజ్ఞతలు. అయ్యయ్యో స్వామి, మీరెవరో మహా తపస్సంపన్నులాగా ఉన్నారు. మీరు నా కృతజ్ఞతలు చెప్పడం ఏంటి? ఏదో మనిషిగా నా సహాయం. చూస్తుంటే యువరాజులాగా ఉన్నావు. ఈ అడవిలో ఏ పని నాయనా నీకు? ఈ కోశల దేశపు యువరాణిని ఎవరో రాక్షసుడు ఎత్తుకెళ్ళిపోయాడు. తనని రక్షించి తీసుకువెళ్ళాలని తనని వెతుక్కుంటూ ఇలా బయలుదేరాను.
విన్న ఆ సాధువు ఒక క్షణం ఆలోచించి యువరాజుతో ఇలా అంటాడు.
అంతా అర్థమైంది యువరాజా, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వచ్చే పౌర్ణమి వరకు యువరాణి ప్రాణానికి ఎలాంటి ఆపద ఉండదు. ఆ మాంత్రికుడి ప్రాణం ఒక చోట దాచిపెట్టుకుని ఉన్నాడు. నేను నీకు ఒక మహత్తరమైన కత్తి ఇస్తాను. ఆ ఖడ్గంతోనే ఆ ఆ ప్రాణాన్ని చంపితేనే ఆ మాంత్రికుడు చనిపోతాడు.
అని చెప్పి ఆ సాధువు యువరాజుకి ఒక మహత్తరమైన కత్తిని ప్రసాదిస్తాడు.
చాలా సంతోషం స్వామి.
అంతా నీకు విజయమే యువరాజా, ధైర్యంగా వెళ్ళు. అలా ఆ యువరాజు ఆ మహత్తరమైన ఖడ్గం తీసుకొని ఆ ఉత్తర వైపున మాంత్రికుడి గృహ వైపు బయలుదేరుతాడు. ఇక్కడ మాంత్రికుడు యువరాణిని తీసుకొని వచ్చిన తర్వాత
ఆహా, ఈ యువరాణి ఎంత అందంగా ఉంది మాంత్రిక. ఇంత అందమైన యువరాణిని బలి చేశారా? వద్దు మాంత్రిక.
ఆ మాటలు వినగానే మాంత్రికుడు తన మనసులో
ఏంటి, నేను బలి కోసం తీసుకొస్తే నువ్వు అందం గురించి మాట్లాడతావా? నీలా యువ ఈ యువరాణి ఇలాగే ఉంచితే నీ నుంచి కాపాడడమే కష్టంలాగా ఉంది.
అని అనుకొని వెంటనే ఆ మాంత్రికుడు యువరాణి అవంతికను ఒక ముసలామెగా మార్చేస్తాడు.
ఏంటి మాంత్రిక, ఇంత అందమైన యువరాణిని ఇలా ముసలాంలాగా మార్చేశారు? ఎందుకా? నీలాంటి వాళ్ళ కోసమే. ఇప్పుడు నేను పెద్దగా తనను బంధించడానికి కష్టపడని అవసరం ఉండదు.
చెప్పి మాంత్రికుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ బుడత రాక్షసుడు
ఇంత అందమైన యువరాణిని చూస్తూ అన్నా ఆనందిద్దామనుకుంటే అది కూడా లేకుండా చేశాడు ఈ దుష్ట మాంత్రికుడు. ఛీ, ఈ ముసలి యువరాణి ఏం చూస్తాం?
అనుకొని ఆ బుడత రాక్షసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముసలి ఆమెగా మారిపోయిన ఆ యువరాణి బాధపడుతూ ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియక బాధపడుతూ అలాగే యువరాజైన రుద్రప్రతాపు ఆ ఉత్తర దిక్కుగా ప్రయాణిస్తూ ఆ మాంత్రిక గృహాన్ని చేరుకుంటాడు.
ఇదే ఆ మాంత్రికుడి గృహలాగా ఉంది. వెళ్ళి వెంటనే వెళ్ళి యువరాణిని రక్షించాలి.
మెల్లిగా యువరాజు గృహ లోపలికి వెళ్తాడు. అక్కడ ఈ ముసలి రూపంలో ఉన్న యువరాణి కనబడుతుంది. ఆమెను చూసి
ఓ అవ్వ, ఈ దేశపు యువరాణిని ఈ మాంత్రికుడు ఇక్కడికి ఎత్తుకొచ్చాడు. ఈ గృహలో తను ఎక్కడుందో నీకేమైనా తెలుసా?
ఓ యువరాజా, నేనే ఆ యువరాణిని.
ఏంటి, నువ్వు యువరాణివా? నేను ఒక అమ్మాయి ఆపదలో ఉంది, సహాయం చేయగలవా అని అడిగితే నువ్వే యువరాణినంటూ నాతో వేళాకోళం చేస్తావా? ఇదేమైనా న్యాయమా అవ్వా?
అలా యువరాజు అనుకుంటూ వెంటనే
ఒకవేళ ఈ అవ్వ చెప్పినట్టు తనే యువరాణా? ఇది ఏమైనా ఆ మాంత్రికుడి పన్నాగమా?
అలా ఆ యువరాజు ఆలోచిస్తూ ఉండగా ఆ మాంత్రికుడు ఇదంతా గమనించి
ఏ ఎవర్రా, నీకెంత ధైర్యం నా గృహలోకి వస్తావా?
వెంటనే యువరాజు తన సాధు ప్రసాదించిన ఖడ్గంతో మాంత్రికుడి మీదికి వెళ్తాడు. మాంత్రికుడు కూడా ఒక ఖడ్గం తీసుకొని యువరాజు మీదికి వస్తాడు. ఇద్దరు యుద్ధం చేయగా మాంత్రికుడు ఆ కత్తి తగలగానే అల్లంత దూరంపై పడిపోతాడు. అప్పుడు చిట్టి బుడత రాక్షసుడు ఆ యువరాజుని కాలు పట్టుకొని లాగడానికి ప్రయత్నిస్తుంటాడు. అది గమనించిన యువరాజు ఆ కత్తితో తనని చంపబోతాడు. అప్పుడు ఆ బుడత రాక్షసుడు,
యువరాజా యువరాజా, నన్ను చంపకు. ఏదో చిన్న ప్రాణాన్ని, ఆ మాంత్రికుడి సేవకుడిని కాబట్టి ఏదో సహాయం చేద్దామని నా ప్రయత్నం చేశాను. నన్ను వదిలేశావంటే నీకు ఒక సహాయం చేస్తాను. సహాయమా? ఏంటో చెప్పు మరి. అదేంటంటే యువరాజా, ఇలా చంపితే ఆ మాంత్రికుడు చనిపోడు మా యువరాజా. అదిగో తన ప్రాణాలను అక్కడున్న మిడతలో దాచిపెట్టాడు. నువ్వు ఆ మిడతను చంపేస్తే అప్పుడు ఆ మాంత్రికుడు చనిపోతాడు.
అలా ఆ యువరాజు ఆ మిడత దగ్గరికి వెళ్తూ ఉండగా బుడత రాక్షసుడు ఇలా అనుకుంటాడు.
ఓ మాంత్రిక, నీ ప్రాణాలిక ఫట్టు. అంత అందమైన యువరాణిని ఆ అందమన్నా చూస్తూ ఆనందిద్దామనుకుంటే ఆ యువరాణిని ముసల్దానిగా చేస్తావా? చావు
అని ఆ బుడత రాక్షసుడు అక్కడి నుంచి మాయమైపోతాడు. యువరాజు ఆ మిడత దగ్గరికి వెళ్ళగా ఆ మిడత
అరే తింగరి మాంత్రికుడా, నీ ప్రాణాలు ఇలా మిడతలో ఉడతలో కాకుండా ఎక్కడైనా దాచిపెట్టుకోరా అని చెప్తే నేను చాలా తెలివైన వాడిని, ఇంకెక్కడైనా పెడితే కనుక్కోగలుగుతారు, ఇలాగా మిడతలో పెడితే ఎవరు కనుక్కోరని ఇలా పెట్టి చచ్చావు. ఇతగాడు ఎవరో చూడు చంపడానికి వస్తున్నాడు, నీతో పాటు నా ప్రాణాలు కూడా పోతున్నాయి తింగరోడా.
అని అనుకుంటుండగా యువరాజు వచ్చి ఆ మిడతను ఆ కత్తితో చంపబోతాడు. అప్పుడు మా
అయ్యయ్యో, దాన్ని చంపొద్దు
అని మాంత్రికుడు గట్టిగా అరుస్తూ వస్తుండగా అయినా వినకుండా యువరాజు వెంటనే ఆ కత్తితో ఆ మిడతను చంపేస్తాడు. వెంటనే ఆ మాంత్రికుడు కూడా చనిపోయి భస్మమైపోతాడు. వెంటనే యువరాణికి ఆ ముసలి రూపం నుంచి యువరాణి రూపం వస్తుంది.
యువరాణి అవంతికాదేవి మీరేనా? క్షమించండి, ఇందాక ఆ ముసలి రూపంలో చూసి వేళాకోళం చేస్తున్నారని అన్నాను.
క్షమాపణ ఎందుకు యువరాజా, నేనే మీకు కృతజ్ఞురాలను. మాయలో ఉన్నారు కాబట్టి మీరు తెలుసుకోలేకపోయారు. మీ ప్రాణాలకు తెగించి ఈ ప్ర ఈ మాంత్రికుడి నుండి నన్ను కాపాడడానికి వచ్చారు. చాలా సంతోషం.
వెంటనే రుద్రప్రతాపు అవంతికాదేవిని తీసుకొని కోసల రాజ్యానికి వెళ్తాడు. చంద్రమౌళుడు అవంతికను చూసి చాలా సంతోషపడతాడు. అవంతికాదేవిని రుద్రప్రతాపుకిచ్చి వివాహం చేయించి తనకిచ్చిన మాట ప్రకారం తన రాజ్యానికి రాజును చేస్తాడు. రుద్రప్రతాపు మహారాజు అయి తన రాణి అవంతికాదేవితో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.